యువతపైనే దేశాభివృద్ధి ఆధారపడి ఉందని ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి అన్నారు. గాజువాక హైస్కూల్ మైదానంలో వైఎస్ఆర్ కప్ పేరిట నిర్వహించిన విండ్ బాల్ టోర్నమెంటును ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వైఎస్ఆర్ పేరిట క్రీడలు నిర్వహించడం శుభపరిణామం అన్నారు. తండ్రి బాటలోనే నేడు తనయుడు జగన్ ప్రజలకు మేలైన పాలన అందిస్తున్నారని చెప్పారు. ఆ తర్వాత పోటీలను ప్రారంభిస్తూ కాసేపు బ్యాట్ పట్టుకొని అక్కడ వారిని ఉత్సాహపరిచారు. ఈ కార్యక్రమంలో నాయకులు పల్లా చినతల్లి, పరదేశి, గౌస్ తదితరులు పాల్గొన్నారు.
గెలిచినటువంటి వారికి ప్రైజ్ మనీ ఇస్తూ, ప్రైజులు ఇస్తూ మరి ఈ క్రీడాకారులందరినీ కూడా ఎంకరేజ్ చేయడం అనేది ఎంతైనా అభినందించవలసిన విషయం. మరి మీ అందరూ కూడా ఇరవై టీములు పాల్గొనడం కూడా చాలా ఎక్కువ భారీ సంఖ్యలో పాల్గొన్నట్టుగానే లెక్క. ఖచ్చితంగా మీకు అందరికి కూడా మరి ప్రైజ్ మనీ ఫస్ట్ ప్రైజ్కి పన్నెండు వేలు, సెకండ్ ప్రైజ్కి ఆరు వేలు, బెస్ట్ బౌలర్కి రెండు వేలు, బెస్ట్ బ్యాట్మెన్ బ్యాట్మెన్ మ్యాన్కి రెండు వేలు. అంటే ఈ రకంగా క్రీడల్ని ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం. ప్రతి సంవత్సరం కూడా ఈ నాలుగు సంవత్సరాలు బట్టి నేను ఇక్కడ రావడం, ఈ కార్యక్రమాలు నా చేత నా చేత ప్రారంభించడం, ఈ మూడు రోజులు ఆడిన తర్వాత ఇందులో గెలుపొందిన వారికి కూడా మరి ప్రైజ్ మనీ, ఈ ప్రైజ్ బహుమతులు కూడా నా చేతుల మీదకి ఇవ్వడం కూడా నా అదృష్టంగా భావిస్తున్నాను. ఖచ్చితంగా మీరందరూ కూడా ఇది ఈ గేమ్లో పాల్గొన్నటువంటి యువకులందరూ కూడా విన్నర్స్గా, రన్నర్స్గా ఉంటారు. అవన్నీ కూడా ఈరోజు విన్నర్ రేపు రన్నర్ అవ్వచ్చు, రేపు రన్నర్.